Welcome to NDC news. తిరుచానూరు ఆదివారాహి అమ్మవారి ఆలయం ధ్వంసం చేసి ఇప్పటికి వారం రోజులైంది. అయినప్పటికీ ఇంతవరకు స్పందించిన ప్రభుత్వం అంటూ నినాదాలతో ఈ రోజు తిరుపతి జిల్లా తిరుపతి ఎస్పీ ఆఫీస్ నందు అర్జీలు ఇవ్వడం జరిగింది.
జై వారాహి, జై వారాహి, జై వారాహి.
ఇష్యూ చేస్తారంటే మినిమం 5 జేసీబీలు పనిచేస్తుంటాయి సార్. ఒక వెహికల్ సీజ్ చేయాలి, ఎఫ్ఐఆర్ తీసుకోవాలా? ఎవడోడు తప్పు చేసినాడో వాడు అక్కడే తిరుగుతున్నాడు. ఎవడి మీద యాక్షన్ తీసుకోవాలి? దయచేసి ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్ చేయాలి సార్. ఎవడోడైతే తప్పు చేసినారో ఎఫ్ఐఆర్ కట్టాలి సార్.
ఇది దీనిపైన డిఎస్పీ గారు డిస్కస్ చేసి యాక్షన్ తీసుకుంటాం. మేము చెప్తాం, నోటీస్ ఇస్తాం.
సార్.
సార్, ఇక్కడ టెంపుల్ కూల్చడం మెయిన్ రీజన్ ఏంటంటే సార్, ఇప్పుడు నేను చెప్పేది ఒక చిన్న పాయింట్ ఏమనుకుంటున్నాను, వాళ్ళు ఏంటంటే అదే ల్యాండ్లో ఇసుక వాటర్ని దొంగతనం చేసి అమ్ముకుంటున్నారు. సో ఇక్కడ టెంపుల్ ఉండడం వల్ల ఏమవుతుందంటే 5 ఇయర్స్ పెట్టి వాళ్ళు ఏం అనలేదు. ఇప్పుడు భక్తులు పెరిగారు, ప్రచారం ఎక్కువైంది, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు. అది ఎవరైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మేనకోడలు కూడా మంగళసూత్రం బంగారం చేయించి ఇచ్చింది. కాబట్టి ఇక్కడ జనాలు వస్తున్నప్పుడు వాళ్ళు ఇసుక దొంగతనం చేయడానికి అవ్వట్లేదు. ఎందుకని ఎవరో ఒకరు చూసి కంప్లైంట్ ఇస్తారని వాళ్ళు ఆ ఉద్దేశంతో ఇక్కడ స్వామిని లేపేయాలంతే.
గత 2 నెలల ముందు మేము కొంత అభ్యంతరం తెలిపాము సార్ ఇలా.
స్వామిని లేపేస్తే టెంపుల్ ఉండదు.
వారాహి మాత, జై వారాహి మాత. వారాహి గుడిని వెంటనే, వారాహి గుడిని వెంటనే, వారాహి గుడిని వెంటనే, వారాహి గుడిని వెంటనే, వారాహి గుడిని వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వారాహి మాత, జై వారాహి మాత.